Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఆయన కలుగు చేసెను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట ముప్పై ఆరవ కీర్తన ఐదవ వచనం చదువుకుందాం. తన జ్ఞానము చేత ఆయన ఆకాశము ఆకాశమును కలుగచేసెను, ఆయన కృప నిరంతరమును అని చెప్పి చూస్తుంటున్నాం. ప్రతి దినము కూడా ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆకాశ మహాకాశములు కలుగచేసిన గొప్ప దేవుడు, సూర్యచంద్ర నక్షత్రాలు కలుగచేసిన గొప్ప దేవుడు, గొప్ప జ్యోతులను కలుగచేసిన గొప్ప దేవుడు, పగటిని చీకటిని వేరుపరిచిన దేవుడు, ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన మనము స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారం ఉంటున్నాం. ఆయన చేసిన కార్యములు, ఆయన చేసినటువంటి ఆ మహామేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనం ఎంతో స్తుతించి వాళ్ళ స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. అంతేకాదు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఉదయకాల వేళలో ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన మాటలు చదివే భాగ్యాన్ని, ఆయన వాక్యములో ఉన్న ఆయన రా మనకు రాసించినటువంటి ఆ వాక్యపు వెలుగులో ఉన్నటువంటి ఆ విషయాలను చదివే భాగ్యాన్ని, అందులో ఉన్న సత్యాలను తెలుసుకునే కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఈ చదువుకున్నటువంటి లేఖన భాగములో నూట ముప్పై ఆరవ కీర్తన ఐదవ వచనము, ఆయన ఆకాశములను కలుగు చేసెను, ఆయన కృప నిరంతరము. అవును, ఆయన కృప నిరంతరము మన మీద మెండుగా ఉన్నది. అందును బట్టి మనము ఆయన ఎంతగానో స్తుతించాలి. ముప్పై మూడవ కీర్తన ఆరవ వచనం చదువుకుందాం.
ఆయన వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే నూట ముప్పై ఆరవ కీర్తన ఐదవ వచనములో తన జ్ఞానము చేత ఆయన ఆకాశములు కలుగ చేశాడు. ఈ ముప్పై మూడవ కీర్తనలో యెహోవా వాక్కు చేత ఆకాశములు కలుగ చేసెను అని చెప్పి మాట ద్వారా, వాక్కు ద్వారా, యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగాయి. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటాం. రెండవదిగా గమనిస్తే ఆయన నోటి ఊపిరి చేత వాటి స సర్వసమూహము కలిగాయి. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. ఇదే పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు మనం చదువుకున్నట్లయితే, ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వచనం. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగు చేసెను. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నియమించినప్పుడు నేనక్కడ ఉంటిని. ఆయన పై ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు అని మనం చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగచేసెను అని చెప్పేసి చూస్తాం.
ఇరవై నాలుగో వచనంలో గమనిస్తే ఎనిమిది సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో గమనిస్తే, ప్రవాహ జలములు లేనప్పుడు నేను పుట్టి. ఇరవై ఐదవ వచనంలో గమనిస్తే, పర్వతములు కొండలు మును కొండలు పుట్టక మునుపు నేను పుట్టి తిని అని చెప్పి. అందును బట్టి మనం ఆయన్ను ఎంతగానో స్తుతించాలి. ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారం కాబట్టి అక్కడ అంటాడు కదా ఇరవై తొమ్మిదిలో ఇరవై ఏడులో, ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ నుండి. ఎంత గొప్ప దేవుడు! యెహోవా వాక్కు చేత ఆకాశములు కలుగజేశాడు. ఆకాశ మహాకాశములు కలుగజేసిన వాడు, సూర్యచంద్ర నక్షత్రాలను కలుగజేసిన వాడు, వెలుగును చీకటిని వేరుపరిచిన వాడు, పగటిని ఏలుటకు మరి జ్యోతులను, రాత్రి ఏలుటకు జ్యోతులను ఆయన కలుగు చేసిన వాడు, సమస్తమునకు ఆధారభూతుడు అటువంటి ఆయన తన జ్ఞానము చేత, ఆయన తన మాట చేత సమస్తమును కలుగు చేసిన అందును బట్టి మనం ఆయన్ను స్తుతించాలి. నూట నాలుగవ కీర్తన నూట నాలుగవ కీర్తన ఇరవై నాలుగవ వచనం చదువుకుందాం. ఇరవై నాలుగవ వచనం, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటిని నిర్మించితివి, నీవు కలుగు చేసిన వాటితో భూమి నిండి ఉన్నది అని చెప్పి చూస్తుంటున్నాం. నీవు కలుగు చేసిన వాటితో భూమి నిండి ఉన్నది అని చెప్పి చూస్తున్నాం. ఈరోజు భూమి మీద ప్రతి మానవుడు కూడా, ప్రతి జంతువు కూడా, ప్రతి పురుగు కూడా ఉంది అంటే ఆయన ఆయన మాట ద్వారా. ఆకాశ మహాకాశములు కలుగచేసిన గొప్ప దేవుడు ఆయనే ఆది అంతమై ఉన్నటువంటి మొదటివాడు, కడపటివాడు, సూర్యచంద్ర నక్షత్రాలు కలుగజేస్తున్న వాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. జ్ఞానము చేత నీ వాటన్నిటిని నిర్మించితివి, అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ఆది కాండములు ఒకటి ఒకటిలో మనం చూస్తాం కదా, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను లేదా కలుగు చేసెను. ఈ ఉదయకాల వేళలో ఆ కలుగు చేసిన వాడు, మరి సృజించిన వాడు పుట్టించిన వాడు, మాట చేత తన మాట చేత సమస్తమును కలుగచేసిన ఆ గొప్ప దేవాతి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. చివరిగా ఇరవై మన ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. నా జీవము తోడని సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణము చేయుచున్నాడు. ఆయన తన బలము చేత భూమిని సృజించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. ఎంత గొప్ప దేవుడు అండి! ఈ ఉదయకాల వేళలో ఆయన మాట ద్వారా కలుగ చేసిన, ఆయన వాక్కు ద్వారా కలుగ చేసినటువంటి ఆ దేవాతి దేవుని మనము ఎంతగా స్తుతించినా కూడా మనము రుణస్థులమే. నా జీవము తోడని సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణము చేయుచున్నాడు. ఆయన బలము చేత భూమిని సృజించాడు. అంతేకాదు, రెండవదిగా ఆయన తన జ్ఞానము చేత ప్రపంచాన్ని స్థాపించాడు. ఈనాడు ప్రపంచాలు, దేశాలు, రాష్ట్రాలు ఉన్నాయి అంటే అంత ఆయన సృష్టి, ఆయన మాట, ఆయన మాట ద్వారా, ఆయన వాక్కు ద్వారా. అంత శక్తి కలిగినటువంటి వాడు, అంత ప్రభావము కలిగిన వాడు, అంత మహిమ కలిగిన వాడు, అంత ప్రభా పరాక్రమం కలిగిన వాడు, అంత బలము శక్తి కలిగినటువంటి ఆయనను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచిన వాడు. అందును బట్టి మనము ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో సమస్తమునకు ఆధారభూతుడు, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన ఆ గొప్ప దేవాతి దేవుణ్ణి మనము స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా పరిశుద్ధుడవు. ఆ నీ మాట ద్వారా, నీ వాక్కు ద్వారా అయా కలుగు చేసిన గొప్ప దేవుడు, సమస్తమునకు ఆధారభూతుడు దేవుడు, భూమి ఆకాశమును సృజించనని చెప్పి చూస్తుంటున్నాం. అవును నాయన, మీరు మాకు కలుగు చేసినటువంటి ఆ గొప్ప కార్యాలను బట్టి ఆకాశాన్ని భూమిని మాకు అనుగ్రహించి ఈ భూలోకంలో ఉన్నంతకాలం మీ నామ ఘనత కొరకు మమ్మల్ని సృజించి ఈ భూమి మీద ఉంచినందుకే మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.